సేవాలాల్. आज లంబాడి హక్కుల పోరాట సమితి ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న తర్వాత ఇది జరిగిన తర్వాత అది ఇరవై ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అడుగు పెట్టి సార్. లంబాడి హక్కుల పోరాట సమితి కోసం సంఘం ఘనమోట్ త్యాగం సార్. ఈ సంఘమేర్ లార ఘనమోట్ హిస్టరీ సార్. ఈ సంఘమేర్ ఏ आपण తాండేంద్ర గ్రామ పంచాయతీ కర్ను రిజర్వేషన్ జనుకరణ కదా. ये సంఘమే काम करते करते నూట एक सौ चालीस मनक्या మరిగేచ, ఎన్కౌంటర్ my మరిగేచ. ఈ आपण సంఘం ఘనమోట్ త్యాగం చే సంఘమేర్. ఈ సంఘమైన త్యాగం వల్ల గత ప్రభుత్వం కేసీఆర్ బి అత్ర సంఘం స రాష్ట్ర వ్యాప్తంగా కేరీ నామ్ కోకొంత బి आज అసెంబ్లీ సాక్షిగా కేసీఆర్ బి కో లంబాడి హక్కుల పోరాట సమితి పోరాట ఫలితంగానే ఈరోజు గ్రామ పంచాయతీలు చర్చించడం కదా ఉందాడు కేసీఆర్ సదా కో. పడాన్ కేసీఆర్ కాంగిదో తాండేంద్ర my గ్రామ పంచాయతీ కిదో ఖాళీ గిన్యా पण my ధాన్ చేయి నగాన్ చేయి जो ఖాళీ పంచాయతీ కిదో రెవెన్యూ పంచాయతీ కిదో కొన్ని వల్ల బడ్జెట్ చేయి తాండేంద్ర my పెద్ద నష్టం జరిగింది. అనేక మంది సర్పంచ్ మరే కారణం సార్. సో ఈ సంఘం LHPS కదా సంఘం ఘనమూడు త్యాగం సార్. ఈ సంఘమేలార్ ఘనే మనకి కరడు కట్టినటువంటి బహుజనవాదులు, అదేవిధంగా అప్పుడే గోరే సమాజ చదువుకోవడం భియానే ఆదే आपण గోరున తాండేతి గామేన గామేతి తాండే జానుకతో రోడే చేయి తాండేతి గామేన జోయి కర్ను కరం కదా పోరాటం జరిగి ఈ పోరాటమే आपण అనేక మంది అనేక సంఘాలు అనేక పార్టీలు మద్దతు లేతాని आपण ఉద్యమాలు కిదే. ఈ జరిగింది ఒక కార్యక్రమం దేఖో నిజంగా రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ రజన గవర్నమెంట్ ఏమై આપણે గోరున ఏకేకలేన ఆ పోడు భూములే పట్టా జనుకరం కదా. આપણે గోరు కన గోరుమాటి భాయి కన కేరి కన బి పట్టాలు చేయి ఆ జమీ చేయి వల్ల આપણે ఆస్తి చేయి వల్ల ఘణో పెద్ద నష్టం చేయాలి. ఓ జమీర్ આપણે హక్కులు రెడు పోడు భూములే పట్టా జనుకరం కదా. ఓరితో పాటు రిజర్వేషన్ జనుకరం కదా. ఓరితో పాటు తానే આપણે తాండేంద్ర గ్రామ పంచాయతీ నిధులు జనుకరం కదా. ఓరితో పాటు આપણે గోర్ సమాజం సేవాలాల్ మహారాజే આપણે એક దేవుడు છે. આપણે એક ఏకైక దైవ భక్తి આપણે సేవాలాల్ మహారాజ్ આપણે గురువు છે గోర్ జాతిరో. సేవాలాల్ మహారాజ్ జయంతిని ఫిబ్రవరి పదిహేను సెలవు దినంగా దేణుకరం కదా. ఈ అనేక సమస్యలు అనేక రకాలుగా ఉద్యమాలు కడతాని LHPS పోరాటం త్యాగం వల్ల గవర్నమెంట్ బి తల వంచుతాని కాయకోయే కార్యక్రమాలు కిది. ఇప్పుడు అభ్యర్థ హంబి కాయం కేరేచకరం కతో యా ఖచ్చితంగా రాబోయే రోజులేమై आपण గోర్మాటి సమాజం కుర్సీ కాయ రతో బి తప్పకుండా LHPS లేదా आपण భియాన్ ఎరు బియా బి కాంగ్రెస్ పార్టీ తరఫున లేదా కాయం రతో आपण జాతీయ గోర్మాటి సమాజం హండ్రెడ్ పర్సెంట్ యూజ్ హడుకరం ఆలోచన హమార్ छ. రాబోయే రోజులేమై నారాయణ ఖేడిమై హమార్ లక్ష్యం भी उच्च సేవా భాయా కేగోతో కనైన్ కనై గోర్ జాత్ झंडा सेवा भाया झंडा केसुला नहीं तुम कोलकुंडा एर्रकोटा पर हमार లక్ష్యం भी छ. రాబోయే రోజులేమై భవిష్యత్తు నారాయణ ఖేడ్ भी आपण గోర్మాటి ఎమ్మెల్యే ఎంపీ రేణు आपण గోర్మాటి సమాజం भी ఎదగును आपण से ఏకతాటి పర్ యూనిటీగా రేణు आपण ఆరోగ్య దాడేమై आपण సమాజం भी ఏకతాటి పర్ ఆణుకరంగా మనవి కర్తో.
L H P S తమ్ రేదో సంఘం రేదే नहीं तो આપણે పార్టీ రే కుణసి కాई సమస్య రతో भी ఖచ్చితంగా તમારા వాస్తు హమ్ ఆమాచా కత్తి రతో भी आपण సమాజేన జాగృతం करे వాస్తు, आपण సమాజం చైతన్యం करे వాస్తు. ఈ చారి జగోణ ఆ భవిష్యత్తు આપણે કાંઈ રતો भी आपण సంఘమేర్ ద్వారా आपण పార్టీ ద్వారా కుణసి కార్యక్రమాలు రతోయ్ తప్పకుండా కలిసిమెలిసిగా కరామాచా. आपण జాతేన अब हमें भी ప్రభుత్వమే కూచ్ केरेचा हमार गोर बोली భాషన అధికారికంగా आज ప్రభుత్వం సే జాతేర్ వాతే कर रहे से जातेर देख रहे अपना अपने भी एक भाषा छे। बारह करोड़ जनाबा छे अपने देश में, बारह करोड़ जनाबा ना આપણે भी एक गोर बोली భాష అధికారికంగా కేంద్ర ప్రభుత్వం దేవుడు కరం దాన్ని उन्हें डिमांड कर रहे था। ఓర్తో పాటు కాల్ రేవంత్ రెడ్డి अपने एक జనాభా లెక్కలు కిదో ఓర్తో పాటు జనాభా లెక్కలను బహిర్గతం కర్దానిన આપણે भी ఓమై આપણે జనాభా ఖతరా సగం తెలుసు కరం దాని एक డిమాండ్. ఓర్తో పాటు భవిష్యత్తు మై పోడు భూములు రేదా, అసెంట్ ల్యాండ్ రేదా, ఎంతో आपण గోరూరు కాయ సమస్యలు రతో भी చిన్న చిన్న సమస్యల పర్ భారీ ఎత్తున అది రాబోయే రోజులు ప్రభుత్వమైనా ఎంపీ ఎమ్మెల్యేనా ముఖ్యమంత్రిన భరతాని ఏ రిప్రజెంటేషన్ దాచా, లెటర్ దాచా, మెమోరాండం దాచా आपण గోరూరు సమస్య పరిష్కారం కరంగా దిశగా आपण పోరాటం కరతా కరం కింద మనవి కర్తో ఏ సంగమేన్ అది తమ ఆదరించు అది ఆణు హమ్ కాయ్ తప్పకుండా కాయ రతో भी આપણે జాతి వాసురాచా. ఖచ్చితంగా నెహ్రూ బియా కజు కాంగ్రెస్ పార్టీ రతో भी अब भी ఎంపీ આપણે నిధులేమై आये నిధులేమై छह करोड़ आये जे साढ़े तीन चार करोड़ रुपया కనేసి తాండేదురుమై దినో అది భవిష్యత్తు भी हम లడాయి మారన్ సారే లార్ రేతాణి కుయి भी करताणी లామాచా కసేన్ కరంగతో పార్టీ से కరంగతో आपण जाते మేల్ జరగను మేల్ జరిగితే పార్టీ రేతాని వేస్ట్ కాబట్టి ఖచ్చితంగా हम మేల్ करे ప్రయత్నం కరామాచా. ఎంపీ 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 సాబేర్ ఓర్తో పాటు ఎమ్మెల్యే బి కాయిన్స్ నిధులు આપણે తాయదో తాండేన్ రోడే అది తాండేన్ ఘర్ ఏ కాయిన్స్ ఆయదో ఖచ్చితంగా చార్ పాంచ్ వర్షమై అది एक चार वर्षమై करे ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ కరామాచా. అగర్ సే આપણે કોઈ રતો भी આપણે ఆదరించేది આપણે કોણ నమ్మజే આપણે నమ్మకం కన్నై గోర్ గోర్మాటి జాత్ కన్నై నమ్మక ద్రోహం కరేని తప్పకుండా కడుపులేమై આપણે గుండెమై దాచుకోలాచా. આપણે మోసం కరదే આપણે తిరుగుబాటు కరాచా. గతమేమై తమ దిలేతో భూపాల్ రెడ్డి આપણે జాతిని కతరా నష్టం కీదో కతరా మోసం కీదో తన ઉપર આપણે యుద్ధం ప్రకటించేదా. आपण జరాసు భవిష్యత్తు આપણે भी કોણ કાંઈ આપણે ఆదరించదే આપણે నమ్మను આપણે అగర్ సే కోણ మోసం కరదే આપણે ఖచ్చితంగా ఎన్నికలేమై ఇది కరం కదా మనవి కర్తో તમે ఏ సంగమేర్ ద్వారా आज आए जो स्टूडेंट रहता नहीं तो अपने तांडेर भिया भाइयों तुम वीडियो देख रहे हो से भविष्य में अपन तांडे में तुम से सरपंच इलेक्शन आओ तो एक एक रेंगा रहता तुम लड़ाई ना मारोजू। सरपंच इलेक्शन में अपन ग्राम पंचायत इलेक्शन में आप सजवन परिस्थिति में तुम देखो कोई एक मप हुबरुचु तू हुबरुचु कर न कजू एकले मनक्यान हुबारताणी आपण तांडे भी एक एकमట్టుగా రేతాణి આપણે ఐక్యంగా ఏకేం సర్పంచ్ ఇతాలేనా तो આપણે ఏకగ్రీవం करलेताणी आपण तांडे में लड़ाई न रजू रणु करेंगे તમને सेन మనవి करतो L H P S ఆవిర్భావ దినోత్సవం సేన్ సందర్భంగా శుభాకాంక్షలు కరవచ్చు. ధన్యవాదాలు.
నా పేరు ప్రకాష్ రాథోడ్. నేను లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్, అది అదేవిధంగా దిశ కమిటీ జిల్లా మెంబర్ని. అయితే ఈరోజు మా లంబాడి హక్కుల పోరాట సమితి పుట్టి ఇరవై సంవత్సరాలు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇరవై తొమ్మిది సంవత్సరాల్లో అడుగుపెట్టింది. మా లంబాడి హక్కుల పోరాట సమితి ఏదైతే ఆవిర్భావ దినోత్సవం ఇక్కడ నారాయణఖేడ్ సేవాలాల్ చౌక్లో చేస్తూ ఉన్నాం. దీనికి ముఖ్య అతిథిగా మన యువ నాయకులు, రాష్ట్ర నాయకులు, మంచి మనసున్నటువంటి నాయకుడు సాగరన్న గారి రావడం సంతోషం. అదేవిధంగా ఎస్టీసీఎల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నేరు నాయక్ గారు, అదేవిధంగా LHPS జిల్లా అధ్యక్షులు సురేష్ నాయక్, అదేవిధంగా LHPS జిల్లా ఉపాధ్యక్షులు సురేష్ రామావత్, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ శ్రీను నాయక్, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి వినోద్, అదేవిధంగా జిల్లా నాయకులు రవి, అదేవిధంగా నాగేష్, లక్ష్మణ్, గణేష్, సురేష్, అదేవిధంగా వచ్చినటువంటి రమేష్, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే లంబాడి హక్కుల పోరాట సమితి ఈ సంఘం యొక్క త్యాగం ఏంటంటే నూట ముప్పై మంది చనిపోవడం జరిగింది. ఇందులో ఈ పోరాటంలో చాలా మంది అనేక సార్లు ఉద్యమాలు, అదేవిధంగా జైలు జీవితాలు, వారి యొక్క జీవితం ఒకటేసారి ఏదైతే గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకటేసారి నూట ముప్పై మంది ఎన్కౌంటర్లో LHPS నాయకులు చనిపోవడం జరిగింది. ఎందుకంటే మా తాండాల్లో మా రాజ్యం కావాలా, మా తాండాలకు గ్రామ పంచాయతీలు కావాలా, మా తాండాలకు రోడ్డు కావాలా, మా తాండాలకు విద్య కావాలా, మా తాండాకు సరైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఉద్యమాలు చేస్తా ఉన్నాం. మాకు నిజంగా చెప్తా ఉన్నాం, ఈ కాంగ్ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా లంబాడి గిరిజన బిడ్డలకు ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఏదైతే భూ పంపిణీ చేసిరో ఆ రోజు తర్వాత ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం పోయిన తర్వాత మాకు పది సంవత్సరాల కాలంలో చాలా అంటే చాలా కష్టమైంది. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు లంబాడి సోదరులకు ఎవరు కూడా పట్టించుకోలే, వారి యొక్క హక్కులు అధికారాలు ఏమున్నాయో తెలుసుకోలే, కనీసం తాండాలకు రోడ్లు వేయలే. అయితే ప్రభుత్వాన్ని మీద మా సంఘం అనేక రకాలుగా పోరాటాలు చేసినప్పటికీ మా మీద కేసులు, అదేవిధంగా భయాందోళనకు గురి చేసిన LHPS లంబాడి హక్కుల పోరాట సమితి ఎక్కడా కూడా భయపడకుండా ఉద్యమాలు చేసి రాబోయే రోజుల్లో వీళ్లకు ఖచ్చితంగా తాండాలకు గ్రామ పంచాయతీ కావాలా, అదేవిధంగా రిజర్వేషన్ కావాలా, విద్య వైద్యం అన్ని రకాల అందించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ కార్యక్రమాలు చేసినాం. కానీ ఏ ప్రభుత్వం పట్టించుకోకుండా, ఏ నాయకుడు పట్టించుకోలే. కానీ గౌరవ ఈరోజు ఎవరైతే శాసనసభ్యులు కానీ, ఏదైతే గౌరవ ఎంపీ సురేష్ కుమార్ షెట్కర్ కానీ, అదేవిధంగా సంజయ్ రెడ్డి గారు కానీ మాకు ఆ రోజు చెప్పారు, మీ తాండాలకు ఖచ్చితంగా రోడ్ వేస్తాం, మీకు సదుపాయాలు కల్పిస్తాం అని చెప్పేసి అన్నారు. వారి యొక్క మనసు కూడా ఉంది, లంబాడి సోదరులకు ఖచ్చితంగా వాళ్ళ అభివృద్ధి చేయాలా, వాళ్ళకి డెవలప్మెంట్ చేయాలా, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఉంది. కానీ రాష్ట్రంలో ఈరోజు బడ్జెట్లో చాలా లో ఉంది కాబట్టి మెల్లమెల్లగా వర్క్ జరుగుతూ ఉంది. మేము కూడా అర్థం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఒకటేసారి ఇప్పుడు ఒక తండకు కోటి రూపాయల బడ్జెట్ కావాలంటే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దగ్గర మన దగ్గర ఉన్నటువంటి బడ్జెట్ చాలా లో ఉందని చెప్పేసి అర్థం చేసుకొని ఉన్నాం. ఖచ్చితంగా మా యొక్క ఆలోచన ఏముందంటే మా తాండాలు అభివృద్ధి జరగాల. మా తాండాల్లో ఈరోజు గ్రామ పంచాయతీ చేసి టీఆర్ఎస్ ప్రభుత్వం గ్రామ పంచాయతీ చేసింది, కానీ వాటికి రెవెన్యూ గ్రామ పంచాయతీ చేయలేదు. రెవెన్యూ గ్రామ పంచాయతీ చేయకపోవడం వల్ల చాలా తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. అందుకనే రెవెన్యూ పంచాయతీ చేయాలని చెప్పేసి, అదేవిధంగా మా గోర్ బోలి భాష ఈ దేశంలో పన్నెండు కోట్ల మంది ఉన్నాం. పన్నెండు కోట్ల మందికి మా భాష వేష ఒకటే ఉంది ఈ దేశంలో. కానీ మరి ఒక మాకు ఒక భాషలో వేష ఉన్నా కానీ మాకు గుర్తింపు లేదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా మా భాషను షెడ్యూల్లో చేర్చాలని అసెంబ్లీ తీర్మానం చేసింది. ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ ఎనిమిది ఎనిమిదిలో చేర్చి మా భాషను కోరుతా ఉన్నాం. అదేవిధంగా రిజర్వేషన్ను ఇలా ప్రభుత్వం ఇస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. రాష్ట్రంలో పది శాతం ఎంప్లాయ్ ఇంప్లిమెంట్ అవుతా ఉంది. కానీ దాన్ని చట్టబద్ధత కేంద్ర ప్రభుత్వం షెడ్యూల్ తొమ్మిదిలో చేర్చి మాకు చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా లంబాడి సోదరులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే రోజుల్లో మనం ఖచ్చితంగా ఏకతాటి మీద ఉండి రాబోయే రోజుల్లో మన హక్కులు అధికారాలు ఏమున్నాయో మనం అందరం కూడా సాధించుకొని మనం ఇంకా ముందుకు వెళ్ళాలా. ఈ సంఘం ఎవరైతే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి నారాయణఖేడ్ ప్రాంతంలో అనేక సంఘాలు మీరు చూసిరు, కానీ ఇంత నిజాయితీగా నిర్భయంగా ఎవరు కూడా కొట్లాడలే. మేము కొట్లాడినాం. ఇంకా రాబోయే రోజుల్లో ప్రభుత్వంతో మన ఎమ్మెల్యే గారు ఎంపీ గారితో మాట్లాడి మన తండాలకు ఏం కావాలో ఆ కృషి ఖచ్చితంగా మేము చేస్తాం. ఎందుకంటే ఇప్పుడే మనం గెలిచి కూడా ఒక సంవత్సరం రెండు సంవత్సరం అవుతుంది. కాబట్టి ఇంకా బడ్జెట్లో రాబోయే రోజుల్లో ఖచ్చితంగా తాండాలకు ఏం కావాలో పూర్తి సమాచారం పూర్తి ఆ సమాచారం మా దగ్గర ఉంది కాబట్టి ఎంపీ గారికి ఇచ్చినాం. ఆయన కూడా ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి అన్నారు. ఈ రాబోయే రోజుల్లో తాండాలకు అభివృద్ధి చేసే విధంగా ముఖ్యమంత్రి గారికి కూడా నాకు ఎంపీ గారు ఆ రోజు జహీరాబాద్ వచ్చినప్పుడు చెప్పిర్రు, ప్రకాష్ నువ్వు పోయి మన సీఎం గారికి చెప్పమంటే నేను సీఎం గారికి కూడా చెప్పినా, సార్ తాండా డెవలప్మెంట్ బోర్డు కర్ణాటక తరహాలో నారాయణ మన సంగారెడ్డి జిల్లా అదేవిధంగా ఇక్కడ నారాయణఖేడ్ ప్రాంతంలో చాలా వెనుకబడి ఉంది సార్, కాబట్టి మీరు దానికి తాండా డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేయాలంటే ఖచ్చితంగా చేస్తామని ముఖ్యమంత్రి గారు కూడా మాట ఇచ్చారు. కాబట్టి మనం రాబోయే రోజుల్లో అనేక సంక్షేమ పథకాలు అదేవిధంగా అనేక రకాల పోరాటాలు చేసినటువంటి సంఘాన్ని గుర్తించుకొని ఇంకా రాబోయే రోజుల్లో మనం మంచి ఉన్నత స్థాయికి మన లంబాడి సోదరులు గిరిజన సోదరులు పోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై LHPS, మా తండాలో జై LHPS.
దాసరామన్న గారి నాయకత్వం, ప్రకాశన్న గారి నాయకత్వం. అయితే ఈరోజు LHPS ఇరవై తొమ్మిదో ఆవిర్భావ దినోత్సవానికి మన సాగర్ అన్న గారు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినారు. దాంతోపాటు మన ఎస్టీసీఎల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నెహ్రూ నాయక్ అన్న గారు, మరియు మా LHPS working president Prakash అన్న గారు, మరియు LHPS ఉపాధ్యక్షులు సురేష్ నాయక్ గారు, శ్రీను నాయక్ గారు, వినోద్ నాయక్ గారు, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఇరవై తొమ్మిదవ LHPS ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు LHPS చేసిన పోరాటాలు ఏంటంటే, ఈరోజు గ్రామ పంచాయతీ అవడానికి ముఖ్య కారణమైనటువంటి LHPS ఇరవై తొమ్మిది సంవత్సరాల పోరాటంతో గ్రామ పంచాయతీ సాధించుకున్నాము. దాంతోపాటు ఈరోజు ప్రతి ఒక్క పోరాటంలో ఈరోజు LHPS నాయకత్వం వహిస్తూ ఈరోజు గిరిజన జాతిని ఏకత్వంపై తీసుకుని వస్తున్న సంఘం ఏదంటే ఈరోజు LHPS. దాంతోపాటు ముందు ముందు ఈరోజు ఏ పోరాటంకైనా ఈరోజు LHPS ప్రతి దాంట్లో పాలు పంచుకుంటూ ఈరోజు ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న అప్పుడు మేము ఎన్నో పోరాటాలు చేసి గిరిజన రిజర్వేషన్ను మరియు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఈరోజు అన్ని విధాలుగా అన్ని సహకారంతో ఎల్హెచ్పి మన లంబాడి జాతిని ఇందిరమ్మ పథకమైన ప్రతి దాంట్లో ముందడుగు ముందు చేస్తుంది కాబట్టి LHPS పోరాటంతోనే అన్ని సాధ్యమవుతుంది. కాబట్టి ఈరోజు ఇచ్చేసినటువంటి నారాయణ్ ఖేడ్ నియోజకవర్గంలో ఘనంగా ఇరవై తొమ్మిదో LHPS ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇక్కడ వచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు LHPS ఈ విధంగా జరుపుకునేందుకు చాలా సంతోషము. LHPS లంబాడా హక్కుల పోరాట సమితి ఈ సంఘంలో ప్రతి ఒక్క మెంబర్ ఒక సైనికుడిలాగా తన తన తాండాన్ని డెవలప్ చేసుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటాడు. దాంట్లో ప్రకాష్ కానీ, సురేష్ కానీ, నేరన్న కానీ వీళ్ళందరూ ఒక యువకులకి, ఇక్కడ చూడండి ఎంతమంది యువకులు ఉన్నారు, యువకులకి కొత్త మార్గం, తాండా ఎట్లా డెవలప్ చేసుకోవాలా అనే కొత్త మార్గం వేసుకుంటూ ముందుకు పోతూ ఉంటారు. వీళ్ళు ఎల్లప్పుడూ ఇట్లాగే పనిచేస్తూ తాండాలు డెవలప్ చేసుకోవాలా, తాండాలో ఉన్న యువకులకి మంచి మార్గం చూపించుకుంటూ ముందు కొనసాగాలని కోరుకుంటున్నాను.
ఎస్ ఇరవై తొమ్మిది ఆదివారం కార్యక్రమానికి మా యువజన కాంగ్రెస్ నాయకులు, రాష్ట్ర నాయకులు సాగరన్న గారికి, మా వర్కింగ్ ప్రెసిడెంట్ ప్రకాష్ గారికి, మా సురేష్ గారికి, ఇక్కడ సురేష్ గారికి, మా సీను వినోద్, ఇక్కడ రవి, ఈ కార్యక్రమానికి మన నారాయణఖేడ్ మండలం కాకుండా కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చిన యువకులందరికీ ప్రవేశించి నమస్కరిస్తున్నాను. అయితే ఇది ఒక గిరిజన, హరిజన అన్ని జాతుల పోరాటం పోరాటం చేస్తుంది. ఇది ఏదైతే వీళ్ళు వెనుకబడి స్థానానికి ముంగట చూపించి మా ఇంతకుముందు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రకాష్ ప్రతి ఒక్క తండాకెళ్ళి అక్కడ రోడ్లు కానీ, అక్కడ బుర్జా, అక్కడ వాటర్ సమస్యల మీద, అనేక సమస్యల మీద LHPS కృషి చేస్తుంది. కాబట్టి ఈరోజు ఇరవై తొమ్మిదవ వసంతాలు పూర్తి చేసుకునే సందర్భంగా వీళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.